Hi friends, good morning all of you. వివిధ వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారాన్ని మీ ముందుకు తీసుకొచ్చిన. నిన్న జరిగినటువంటి గ్రూప్ 3 ఎగ్జామ్స్కు సంబంధించి టెట్ అప్లికేషన్ లాస్ట్ డేట్ 20 వరకు ఉంది. ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకపోతే అప్లై చేసుకోండి. టీశాట్లో టెట్ పాఠాలు కూడా వస్తున్నాయి. ఇది ఈ రోజు వరకు ఉన్నటువంటి అప్డేట్స్. ఇక్కడ గ్రూప్ 3 ఎగ్జామ్స్ షురు. పేపర్ 1కు 51.1%, పేపర్ 2కు 50.7% హాజరు. తొలి రోజు రెండు పేపర్లు రాసింది సగం మందే. తెలంగాణ స్కీమ్స్, స్కిల్ యూనివర్సిటీపై క్వశ్చన్స్. నేడు ఉదయం పేపర్ 3 10 గంటల నుంచి 12:30 గంటల వరకు. గ్రూప్ 3లో జేఈ మెయిన్స్పై ప్రశ్న, హరితహారం, కళ్యాణలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి పథకాలపైన, తెలంగాణ తల్లి విగ్రహం పైన ప్రశ్న. ఆలస్యంగా వచ్చిన వారికి నో ఎంట్రీ. గ్రూప్ 3 పరీక్షల్లో ఐఐటి జేఈ మెయిన్స్పై ప్రశ్న వచ్చింది. విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంలో ఐఐటిలో కోర్సులు చాలా డిమాండ్ ఉంది. ఐఐటిలో 17,000 సీట్లున్నాయి. జేఈ మెయిన్స్కు ఏటా 12 లక్షల మంది దరఖాస్తు చేసుకుంటున్నారంటూ రెండు ప్రవచనాలు ఇచ్చారు. వీటిలో సరైనది ఏది, రెండు సరైనవి అంటూ ఆప్షన్లు ఇచ్చారు. ఇక కేసీఆర్ ప్రభుత్వం చేపట్టిన ప్రతిష్టాత్మక పథకాల్లో గ్రూప్ 3లో ప్రశ్నలు వచ్చినాయి. హరితహారం, కళ్యాణలక్ష్మి, ఆరోగ్యలక్ష్మి పథకాలు ఇచ్చి ఆయా పథకాల లక్ష్యం, ఉద్దేశాలను జతపరచమని ప్రశ్నలు ఇచ్చారు. తెలంగాణ తల్లిపైన ఓ ప్రశ్నను అడిగారు. సినిమాలపై రెండు ప్రశ్నలు వచ్చినాయి. 7వ జాతీయ చలనచిత్ర అవార్డులో 2022 సంవత్సరానికి ఉత్తమ డాక్యుమెంటరీ ఆస్కార్ అవార్డును నామినేట్ అయిన to kill a tiger documentary దర్శకుడు ఎవరు అంటూ ప్రశ్నలు ఇచ్చారు. సగం మందే హాజరు. గ్రూప్ 3 పరీక్షలకు ఆదివారం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహించగా కలెక్టర్లు, పోలీస్ పరీక్ష కేంద్రాలు తనిఖీలు నిర్వహించారు. గ్రూప్ 3 పరీక్షకు సగం మంది మాత్రమే హాజరయ్యారు. ఉదయం పేపర్ 1కు 51%, పేపర్ 2కు 50.7% మంది హాజరయ్యారు. ప్రధాన రోడ్లకు దూరంగా సెంటర్లు. పరీక్ష సందర్భంగా అరగంట ముందే గేట్లు మూసేశారు. ఉదయం సెషన్లో 9:30కు, మధ్యాహ్నం 2:30 గంటలకు గేట్లకు తాళాలేసారు. దీంతో ఆలస్యంగా వచ్చిన పలువురు అభ్యర్థులు పరీక్ష రాయకుండా వెనుదిరిగారు. సికింద్రాబాద్లో ఇద్దరు, బేగంపేట మహిళా డిగ్రీ కాలేజీలో 5గురు ఆలస్యంగా వచ్చారు. ఆలస్యంగా వచ్చినందుకు అనుమతించకపోవడంతో పటాన్చెరు ప్రభుత్వ డిగ్రీ కాలేజీ సెంటర్ ఎదుట ఓ అభ్యర్థి హాల్ టికెట్ను చింపేసి వెనుదిరిగాడు. పెద్దపల్లి జిల్లాలో ఇద్దరు అభ్యర్థులు సిబ్బంది వాగ్వాదానికి దిగిరు. అయితే సెంటర్లకు ప్రధాన రోడ్డు దూరంగా గల్లీలో విద్యా సంస్థల్లో పరీక్ష కేంద్రాలు వేసిరు. ఆయా సెంటర్ల వద్దకు చేరుకోవడానికి అభ్యర్థులు తిప్పలు పడ్డారు. దీంతోపాటు పలు చోట్ల రోడ్ల మీద మృతులు చేస్తుండడం, ట్రాఫిక్ మళ్లింపుతో సెంటర్లను చేరుకునేందుకు అవస్థలు పడాల్సి వచ్చింది. నేడు మూడో పేపర్ గ్రూప్ 3 పరీక్షల భాగంగా సోమవారం పరీక్ష ఉంది. 10 గంటల నుంచి 12:30 గంటల వరకు. నిన్న ఏదైతే హాల్ టికెట్ తెచ్చారో అదే హాల్ టికెట్ తీసుకురావాలి. కొత్త హాల్ టికెట్ తెస్తే అనుమతించారు. ఇక నేటి నుంచి టెట్ అప్లికేషన్లకు ఎడిట్ ఆప్షన్. టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్కు భారీగా దరఖాస్తులు వచ్చినాయి. సుమారు 1.5 లక్షల వరకు అప్లికేషన్లు వచ్చినాయి. సోమవారం నుంచి 22 వరకు అప్లికేషన్లు తప్పులు వస్తే ఎడిట్ చేసుకునే అవకాశం ఇచ్చారు. స్కూల్ ఎడ్యుకేషన్ వెబ్సైట్లో అప్లికేషన్ ఉంటుందని ఆదివారం ప్రకటించారు. దరఖాస్తు సమయంలో ఏమైనా టెక్నికల్ సమస్యలు ఉంటే ఈ మొబైల్ నెంబర్ను సంప్రదించండి. అప్లికేషన్కి మాత్రం 20 వరకు అవకాశం ఉంది.
టీశాట్లో టెట్ పాఠాలు 50 రోజులు 200 ఎపిసోడ్స్ ప్రసారం. ఉదయం నిపుణుల్లో, సాయంత్రం విద్యా ఛానల్లో. TSAT CEO Venugopal Reddy. TET 2024 పరీక్ష సన్నద్ధమవుతున్న అభ్యర్థుల కోసం స్పెషల్ డిజిటల్ కంటెంట్ అందించేందుకు ప్రత్యేక ప్రసారాలు ప్రారంభించినట్టు టీశాట్ CEO Bodanapalli Venugopal Reddy తెలిపారు. tgpsc నిర్వహించే పోటీ పరీక్షలతో పాటు ఇతర పోటీ పరీక్షలకు కంటెంట్ అందిస్తున్న విధంగానే టెట్ కంటెంట్ అందిస్తున్నట్టు ఆదివారం ప్రకటనలో వెల్లడించారు. వచ్చే ఏడాది జనవరి 5 నుంచి 20 వరకు టెట్ పరీక్షలు నిర్వహించనున్నారు. ఈ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థుల కోసం 50 రోజులు 200 ఎపిసోడ్స్ ప్రసారం చేయనున్నట్టు వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. టీశాట్ నిపుణ ఛానల్లో ఉదయం 6 గంటల నుంచి 8 గంటల వరకు, విద్యా ఛానల్లో సాయంత్రం 5 గంటల నుంచి 7 గంటల వరకు రోజు 4 గంటల పాటు ప్రత్యేక ప్రసారాలు ఉన్నాయి. జనరల్ సైన్స్, కెమిస్ట్రీ, బయాలజీ, EVS, మ్యాథ్స్తో పాటు ఇతర సబ్జెక్టులకు సంబంధించి డిజిటల్ పాఠాలు ప్రసారం అవుతాయి. టెట్ పేపర్ 1, పేపర్ 2కు హాజరయ్యే అభ్యర్థులు టీశాట్ ప్రసారాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.